Hi friends, welcome back to my channel. మిత్రులారా, ఈ వీడియోలో ఏపీ ఈసెట్కి సంబంధించి థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ గురించి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాను. ఎందుకంటే ఈ వీడియో చేయమని ఎంతోమంది విద్యార్థులు, వాళ్ళ తల్లిదండ్రులు నాకు మెసేజెస్ చేస్తున్నారు, నా యూట్యూబ్ ఛానల్లో కామెంట్స్ చేస్తున్నారు. కాబట్టి వాళ్ళందరి కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఇదే విధంగా నేను ఏపీ ఎంసెట్ కోసం థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ విషయమై ప్రభుత్వానికి విన్నవిస్తూ ఒక వీడియో చేశాను. ఆ విషయంలో మనం సక్సెస్ కూడా అయ్యాము. కాబట్టి ఈ వీడియో ద్వారా ఏపీ ఈసెట్ విషయంలో మనం సక్సెస్ కావాలని కోరుకుంటున్నాము. ఈ విషయంలో ప్రతి ఒక్క తల్లిదండ్రులు, ప్రతి ఒక్క విద్యార్థులు ఈ వీడియోని వైరల్ చేసి అందరికీ షేర్ చేసి ప్రభుత్వం వరకు వెళ్ళేలా చూడాలి. ఆ బాధ్యత మీదే. ఎందుకంటే కేవలం నేను విన్నపం మాత్రమే చేయగలను. ఆ విన్నపం ప్రభుత్వం దృష్టికి వెళ్ళే వరకు ప్రతి ఒక్కరికి పంపించే బాధ్యత అది మీ చేతుల్లోనే ఉంది. కాబట్టి మీరే ఈ వీడియోని వైరల్ చేసి ప్రభుత్వం దృష్టికి వెళ్ళేలా చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్తే, రాష్ట్రంలో ఏపీ ఈసెట్ 2024కి సంబంధించి ఫైనల్ ఫేజ్ కౌన్సిలింగ్ కంప్లీట్ అయిన సంగతి తెలిసిందే. అయితే సెకండ్ ఫేజ్ లేదా ఫైనల్ ఫేజ్ సీట్ అలాట్మెంట్ తర్వాత రాష్ట్రంలో చాలా సీట్లు మిగిలాయి. కాబట్టి ఆ మిగిలిన సీట్లన్నీ ఎంసెట్ మాదిరిగానే స్పెషల్ ఫేజ్ కౌన్సిలింగ్ కండక్ట్ చేస్తే చాలామంది విద్యార్థులకి ఎంతో బెనిఫిట్ అవుతుంది. ఎందుకంటే సెకండ్ ఫేజ్ సీట్ అలాట్మెంట్లో చాలామంది విద్యార్థులకి కోరుకున్న కాలేజీలో సీట్లు రాలేదని, కొంతమందికి వచ్చిన కాలేజీలు కూడా ఎంతో దూరంలో ఉన్నాయని, అంత దూరం వెళ్ళి చదువుకోలేమని విన్నవిస్తున్నారు. ఈ విషయంలో ఎంతోమంది తల్లిదండ్రులు, విద్యార్థులు ప్రభుత్వానికి కోరుకుంటున్నారు. కాకపోతే ఇప్పటి వరకు ప్రభుత్వం నుండి ఎలాంటి స్పందన రాలేదు. కాబట్టి ఈ విషయంలో ఎంతోమంది విద్యార్థులు, తల్లిదండ్రులు ఇష్టం లేని కాలేజీలో జాయిన్ అవ్వలేక, వాళ్ళకు వచ్చిన కాలేజీలో చేరలేక తీవ్ర ఆవేదనలో ఉన్నారు. కాబట్టి అలాంటి వాళ్ళకి ఇంకొక కౌన్సిలింగ్ నిర్వహిస్తే చాలా మంచిదని నా భావన. కాబట్టి ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం సానుకూలంగా స్పందించి అందరికీ ఉపయోగపడేలా ఒక మంచి నిర్ణయం తీసుకుంటే మంచిది. ఇదే విషయంలో journey with Joga Rao ఛానల్ తరపున రాష్ట్ర ప్రభుత్వానికి నా విన్నపం ఏంటంటే, మరీ ముఖ్యంగా education మినిస్టర్ అయినటువంటి శ్రీ నారా లోకేష్ గారు, అలాగే డిప్యూటీ సీఎం అయినటువంటి శ్రీ pawan kalyan గారికి నా విన్నపం ఏంటంటే, మన ప్రజాపాలనలో ఏ ఒక్క విద్యార్థికి నష్టం జరగకుండా అందరికీ ఉపయోగపడేలా ఆ దిశగా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. కాబట్టి మిగిలిన సీట్లన్నీ థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ లేదా స్పెషల్ ఫేజ్ కౌన్సిలింగ్ నిర్వహించి ఆ సీట్లన్నీ భర్తీ చేయవలసిందిగా ఎంతోమంది విద్యార్థుల తరపున అలాగే తల్లిదండ్రుల తరపున నేను కోరుకుంటున్నాను. ప్రజాపాలన దృష్ట్యా ఈ నిర్ణయం మీరు తీసుకోగలరు. ఇది మీరు మాత్రమే చేయగలరు. ఇది అందరికీ తెలిసిందే. ఒక చిన్న జీవోతో ఎంతోమంది విద్యార్థులకి, ఎంతోమంది తల్లిదండ్రులకి మీరు మంచి చేసిన వారు అవుతారు. అతి త్వరలోనే మీ నుంచి అందరికీ ఆమోదయోగ్యమైన నిర్ణయం వస్తుందని ఆశిస్తున్నాను. ఈ విషయంలో నా ఛానల్ తరపున మీకు ధన్యవాదములు.